అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు సింహ రాశి వారి గురించి తెలుసుకుందామండి. మార్చి ఇరవై ఐదు తారీఖు మంగళవారం రోజున సింహ రాశి వారికి రాత్రి తొమ్మిది యాభై నిమిషాల లోపు ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది ఇదే. సింహరాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది ఏమిటో తెలిస్తే తప్పకుండా ఎగిరి గంతేస్తారు. అయితే సింహరాశి వారి యొక్క వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులకి సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క గోచార ఫలిత పరిశీలించినట్లయితే కనుక ఈ సమయంలో వీరికి అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కొంతమంది సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి మధ్యస్థ ఫలితాలు ఉన్నప్పటికీ మరికొంతమందికి అను చాలా మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఉన్నా సరే వారు కూడా కొద్దిగా కష్టపడితే ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం విషయానికి వస్తే చాలా బాగుంది. ఎంత కష్టపడితే అంత మంచి ప్రతిఫలం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. శుభగడియలు అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. శుభం జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచారం ఉంది. అంతేకాకుండా సింహరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచివారు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పుడు కూడా పనిపైన శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. ఎలా అయితే జీవితంలో పైకి ఎదగాలి అనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవడానికి వీటిని మించినటువంటి వ్యక్తులు ఉండకపోవచ్చు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు ఈ సింహరాశి వారు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా బంధాలు బంధుత్వాలు అంటే చాలా ఎక్కువగా ఇష్టము ఉంటుంది. అలాగే బంధాలను బంధుత్వాలను కాపాడుకోవడం కోసం వీరు ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు, ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా మంచి ఫలితాలు కూడా ఉన్నాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. గ్రహ అనుసారం వీరు ఏది చేసినా సరే గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. కానీ వీరు కోపాన్ని తగ్గించుకోవాలి. ఒక్కొక్కసారి వీరి ఒక కోపం వీరికి శత్రువుగా మారుతుంది. ఎందుకంటే వీరు కోపంలో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, లేదా వీరు కోపంలో మాట్లాడేటువంటి మాటలు కావచ్చు, వీరిని చాలా బాధ పెడుతూ ఉంటాయి. ఇక కోపంలో తీసుకున్న నిర్ణయాల వల్ల చాలా బాధపడవలసి రావచ్చు. కాబట్టి కొద్దిగా కోపాన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంత కోపాన్ని తగ్గించుకుంటే అంత మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. కనుక ఈ రాశి వారు కోపాన్ని తగ్గించుకోవాలి. ఇది మీకు చాలా మైనస్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకు కోపం నుండి వచ్చేటువంటి అనేక రకాల సమస్యలు అనేటివి అవి చాలా వరకు కూడా మిమ్మల్ని బాధిస్తూ ఉంటాయి. అలానే చాలా ఎక్కువ రోజులు ఉంటాయి. అలానే మీ యొక్క నీతి నిజాయితీ అనేది కొన్నిసార్లు మీకు సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఎక్కువగా నిజాయితీగా ఉంటామో అప్పుడు మనకు సమస్యలు వస్తాయి. కానీ ఆ సమస్యల వల్ల గట్టిగా ధైర్యంగా ఎదుర్కొన్నటువంటి ప్రయత్నాన్ని చేసి ముందడుగు వేయాలి. అంతే తప్ప ఎప్పుడు కూడా దేనికి భయపడడం అనేది చేయకూడదు. భయపడి వెనకడుగు వేస్తే ఇక ఖచ్చితంగా మనకి ఓటమిని ఎదురవుతుంది. కనుక మనం ఓటమిని జయించి తీరాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. ధైర్యంగా మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోవాలి. అయితే ఈ రాశి వారికి మరి రాత్రి తొమ్మిది తర్వాత తొమ్మిది యాభై తర్వాత ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, దానివల్ల ఎలాంటి గుడ్ న్యూస్ మీరు అందుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆస్తి తగాదాలు కానీ, ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ ఏవైనా సమస్యలున్నా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మునుపటి కంటే కూడా ఆర్థిక వ్యవస్థ అనేది చాలా మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావడంతో చాలా సంతోషిస్తారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలంతో చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో మీకు అదృష్టం కూడా ఖచ్చితంగా చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ప్రతిఫలం వచ్చే అవకాశం ఉంది. తద్వారా మీరు కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోతే గనక క్రమశిక్షణ, కష్టం రెండు కూడా ఉండే ఇక మీ యొక్క ఎదుగుదలని ఏ దుష్టశక్తి ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి చెడు శక్తులు కూడా మీ ఎదుగుదలను ఆపలేవు అని చెప్పవచ్చు.
అలానే మీకు కష్టం ఎంత ఎక్కువగా ఉన్నా సరే అస్సలు భయపడవద్దు. అసలు మీరు భయపడరు. కష్టం ఎంతైనా, ఎలాంటి కష్టాలు ఎదురైనా ఒక పనిని చేయాలని గట్టిగా నిర్ణయించుకుంటే ఖచ్చితంగా ఆ పనిలో విజయాన్ని పొందే అంతవరకు కూడా మీరు మీ యొక్క ధైర్యాన్ని కోల్పోకుండా అలానే ప్రయత్నిస్తూ ఉంటారు. అదే ధైర్యంతో ముందుకు సాగిపోండి. ఇక మీకు ఈ సమయం గోచారం అనుకూలంగా ఉండడం వలన మునుపటి కంటే ఎక్కువగా ఆర్థికంగా మెరుగుపడతారని చెప్పుకోవచ్చు. ఒకవేళ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక వ్యాపారస్తులకి మాత్రం లాభాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మునుపటి కంటే కూడా రెట్టింపు ఫలితాన్ని చూసే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి సింహరాశి వారికి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక మీకు ధైర్యం అనేది ఎక్కువగా ఉండాలి. తద్వారా మీరు ఏ ఫలితాన్ని ఊహిస్తున్నారో అంతకు మించినటువంటి ఫలితం ఉంటుంది. అలానే వ్యాపారస్తులకి మంచి లాభాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి మంచి పై అధికారుల చేత ప్రశంసలు అందుకుంటారు. దానితో పాటుగా వినూత్నమైనటువంటి ప్రయత్నాలు ఎంతో క్రమశిక్షణతో చేస్తూ ఉంటారు. వినూత్నమైనటువంటి ప్రయత్నాలకి తగినటువంటి కష్టాన్ని కూడా అంటే మీరు కష్టపడి అలాగే అంకిత భావంతో పనిని చేసి క్రమశిక్షణతో మీ పనిని పూర్తి చేసుకొని అద్భుతమైనటువంటి విజయాన్ని పొందుతారు. తద్వారా మీ యొక్క ఆఫీసులో కొలీగ్స్ చేత కానీ లేదా మీ యొక్క పై అధికారుల చేత కానీ మంచి ప్రశంసలను పొందే అవకాశం మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఇలా ఎవరైతే ఈ రాశిలో జన్మించిన వారు ఉన్నారో వారికి ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉండేటువంటి సమస్యలు తొలగిపోయి, ఆర్థిక కష్టాలు తొలగిపోయి, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ధన నష్టం లేకుండా చాలా బాగుంటారని చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా పరిష్కారం లభిస్తుంది. కుటుంబ పరంగా ఉండే సమస్యలైనా సరే, వ్యాపార పరంగా ఉండే సమస్యలైనా సరే, విద్యాపరంగా ఉండే సమస్యలైనా సరే, అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక అన్ని విధాలుగా కూడా బాగుంటారని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా రాత్రి తొమ్మిది తర్వాత నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చిందన్నటువంటి శుభవార్త కావచ్చు, విద్యార్థులకు ఉత్తీర్ణత పొందేటువంటి శుభవార్త కావచ్చు, గృహిణీలకి వారి పుట్టింటి తరపున అంటే వారు ఏదైనా ఒక శుభకార్యం ఉందని లేదా వారి యొక్క ఇంట్లో ఏదైనా ఒక మంచి ఆర్థిక లాభాలు పొందాలని కానీ ఏదో ఒక శుభవార్త అయితే రాత్రి తొమ్మిది తర్వాత యాభై తర్వాత అయితే వస్తుంది.
సింహరాశి వారికి ఖచ్చితంగా మార్చి ఇరవై ఐదో తారీఖు మంగళవారం రోజున రాత్రి తొమ్మిది యాభై తర్వాత ఇలా ఒక ఫోన్ కాల్ వల్ల సంతోషపడతారు, సంబరాలు చేసుకుంటారని చెప్పుకోవచ్చు. సింహరాశి వారి ఇష్టదైవాన్ని ఆరాధించండి. మూగజీవులకి ఆహారం దానం చేయండి. స్తోమతకు తగినట్టుగా ఎక్కువగా దాన ధర్మాలు చేస్తే ఏవైనా గ్రహ దోషాలున్నా సరే తొలగిపోతాయి. కాబట్టి ఈరోజు బంధువు లేదా మిత్రువు లేదా వైవాహిక జీవితంలో ఇబ్బంది తెచ్చిపెడతారు, జాగ్రత్త. బలమైన పునర్నిశ్శబ్దం మరియు నిర్భతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిస్థితిని శక్తివంతం చేస్తాయి. ఇది ఇలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా సరే మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి. మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి. సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచన కల వారితో చేతులు కలపండి. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆత్మమిత్రులతో కలుపుతారు. మీ యొక్క బలహీనతలన్నీ కూడా మీ బెటరా పిట్టే దూరం చేసేస్తారు. మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత కలిగిన పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చొని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకి తీవ్ర విఘాతం కలిగించవచ్చు. ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.